Hello hi, welcome to cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి కాస్ట్కో part-two అండి. నేను ఆల్రెడీ పార్ట్ వన్లో చెప్పాను కదా, రిమైనింగ్ కూడా పార్ట్ టూలో చూపిస్తాను అని చెప్పి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కాస్ట్కోలో ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఇలా టీవీస్ ఉంటాయి. టీవీస్తో పాటు ఇట్లా సౌండ్ సిస్టమ్స్, హెడ్సెట్స్ అలా అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి thirty inches, forty five inches, sixty inches అలా అన్ని టీవీస్ ఉంటాయి. ప్లస్ హెడ్సెట్స్ కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ అవి ఉంటాయి. ఇక్కడ చూడండి eighty five inches, seventy five inches Q L E D T Vs చాలా టెంప్టింగ్ ఉన్నాయి, కానీ ప్రైస్ మాత్రం మనకి ప్రెషర్ ఇస్తాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాషర్ డ్రైయర్స్ అండ్ ఫ్రిడ్జ్ ఇవి కూడా ఉంటాయి. వాషర్ డ్రైయర్స్లో కూడా various top load, front load అలా అన్నీ. అండ్ ఫ్రిడ్జ్లో డబుల్ డోర్స్ అలా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ ఉంటుంది, డైమండ్ జ్యువెలరీస్ అలా ఉంటాయి ఇక్కడ. అండ్ గోల్డ్ బార్స్ కూడా ఉంటాయి కాస్ట్కోలో. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ పర్ల్స్, స్టడ్స్ అవన్నీ కూడా ఉంటాయి కాస్ట్కోలో. అండ్ ఇక్కడ చూడండి, జస్ట్ ర్యాండమ్గా నేను ప్రైజెస్ చూపిస్తున్నాను. డైమండ్ స్టడ్స్కి అలా ఫోర్టీన్ హండ్రెడ్, కొన్ని చైన్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ అలా ఉన్నాయి. అండ్ గోల్డ్ బార్స్ వచ్చేసి వన్ ఔన్స్ బార్ ఉంటుంది. వన్ ఔన్స్ అంటే అరౌండ్ థర్టీ టూ గ్రామ్స్ అలా. ఇక్కడ వచ్చేసి ఇంకా కిడ్స్ టాయ్స్ ఉంటాయి. కిడ్స్ టాయ్స్లో అన్ని లెగో టాయ్స్, కార్స్ అలాంటివి, ప్లస్ ప్లష్ టాయ్స్ కూడా ఉంటాయి. బుక్స్ కూడా ఉంటాయి కిడ్స్కి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉంటాయి. ఇక్కడ చూడండి, మా పాప వచ్చేసి ఇంకా ప్లష్ టాయ్స్ దగ్గర పట్టుకుంది. ఇవి ఆమెకి బాగా ఇష్టం అన్నట్టు ఈ ప్లష్ టాయ్స్. ఎప్పుడు చూసినా కాస్ట్కోకి రాగానే ఇవి పట్టుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చాక్లెట్స్, అన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే అన్ని పెద్ద పెద్ద ప్యాక్స్లో ఉంటాయి, చిన్న చిన్న ప్యాక్స్ అలా ఉండవు ఎప్పుడైనా కాస్ట్కోలో, అన్ని పెద్ద పెద్ద ప్యాక్సే. అండ్ జస్ట్ నేను ర్యాండమ్గా అలా ప్రైజెస్ కూడా చూపిస్తున్నా. ఇక్కడ వాక్యూమ్ క్లీనర్స్, వాక్యూమ్ క్లీనర్స్ చూడండి, డైసన్ అయితే అరౌండ్ త్రీ ఫిఫ్టీ డాలర్స్ అలా ఉంది, three fifty, four ninety nine అలా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో కూడా అన్ని వాక్యూమ్ క్లీనర్స్ అలా ఉన్నాయి. చూడండి, ర్యాండమ్గా ప్రైజెస్ అలా చూపిస్తున్నా. ఇక్కడ వ్యానిటీ లైట్స్ అలా. ఇక్కడ చూడండి డైసన్ హెయిర్ డ్రైయర్స్ అవి, అది వచ్చేసి around three thirty three thirty dollars అలా ఉంది. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఎలక్ట్రానిక్ బ్రషెస్ అండ్ వాటికి రీఫిల్స్ కూడా ఉంటాయి. చూడండి ఇలా ఎలక్ట్రానిక్ బ్రషెస్ ఇలా, ప్లస్ వాటికి రీఫిల్స్. రీఫిల్స్ అయితే ఒక ప్రైస్ అండ్ ఓన్లీ బ్రష్ అయితే అలా. నెక్స్ట్ ఇక్కడ robo vacuum cleaners and air purifiers and room heaters and outside heaters కూడా మనం ఎక్కడికైనా తీసుకెళ్లేలాగా కూడా ఉంటాయి.
ఇలా హీటర్స్, ప్యూరిఫైయర్స్. ఇక్కడ మ్యాట్రస్ అండ్ మ్యాట్రస్ బాక్సెస్ కూడా ఉంటాయి. మ్యాట్రస్ బాక్సెస్ అంటే మ్యాట్రస్కి కింద వేయడానికి, సపోర్ట్గా కింద వేయడానికి ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కిచెన్ ఐటమ్స్ ఉంటాయి. ఫ్రూట్ బాస్కెట్స్ అలా ఉంటాయి. ప్లస్ ఇంకా స్టోరేజ్ బాక్సెస్. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా టూ బాస్కెట్స్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ నైన్ నైన్ అలా ఉన్నాయి. అండ్ రీయూజబుల్ జిప్ లాక్స్ ఇక్కడ చూడండి, రీయూజబుల్ జిప్ లాక్స్ ఉన్నాయి. నెక్స్ట్ టిఫిన్ బాక్సెస్, కిడ్స్కి స్టోరేజ్ బాక్సెస్, మనం ఇంట్లో పప్పులు అలాంటివి పెట్టుకోవడానికి. ప్లస్ నెక్స్ట్ ఇక్కడ ఇంకా coffee makers, hand mixers, mixers అవి ఉన్నాయి. ఇన్స్టా పాట్స్ అవన్నీ కూడా ఈ ఏరియాలో ఉంటాయి. ఈ ర్యాక్ ఏరియాస్లో కిచెన్ రిలేటెడ్ ఉంటాయి. ప్లస్ ఇక్కడ వచ్చేసి కాఫీ మేకర్స్, ఇక్కడ చూడండి కాఫీ మేకర్స్ ఉన్నాయి. And based on the brand and all అక్కడ ప్రైజెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ యుటెన్సిల్స్, స్టీల్ స్పూన్స్ అలాంటివి, వాటి ప్రైజెస్ చూడండి అరౌండ్ సెవెంటీ ఫోర్ డాలర్స్ అలా, based on the set. Quality కూడా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ ఇక్కడ చూడండి bowl sets, glass bowls and ceramic bowl sets అవి, ప్లేట్స్ అండ్ బౌల్ సెట్స్. ఇది అరౌండ్ నైంటీ నైన్ డాలర్స్ అలా ఉంది ఈ వైట్ బౌల్ సెట్ వచ్చేసి. నెక్స్ట్ ఇది అరౌండ్ ఫార్టీ డాలర్స్ అలా. ఇవి వచ్చేసి షెల్ఫ్ లైనర్స్ అండి. మనం నార్మల్గా షెల్ఫ్స్కి కింద వేసి ఆ తర్వాత మిగతా ఐటమ్స్ మనం గిన్నెలు అవి పెట్టుకుంటాం కదా, అందుకు. ఇక్కడ ఇన్స్టెంట్ ఫుడ్ ఇంకా డైరెక్ట్ మనం తీసుకెళ్ళి తినేలాగా అలా ఫుడ్ కూడా ఉంటుంది ఈ ఏరియాలో. చూడండి ష్రింప్ ఇలాంటివన్నీ కూడా బాక్సెస్లో పెట్టి ఉంటాయి. డైరెక్ట్ మనం రీహీట్ చేసి తినేలాగా అలా అరౌండ్ టెన్ పీపుల్కి వచ్చేలాగా, ఫైవ్ పీపుల్కి వచ్చేలాగా కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉంటాయి. ఇంకా బీన్స్ అలా కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ ఇలా ప్యాక్ చేసి ఎయిటీన్ ప్యాకే కాకుండా ఇంకెక్కువ సిక్స్టీ ప్యాక్ అలా కూడా ప్యాక్ చేసి ఉంటాయి. ఇవి ఎగ్ వైట్స్ డైరెక్ట్గా మనం రీహీట్ చేసుకొని తినేలాగా ఉంటాయి ఫ్రోజన్వి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆల్మండ్ మిల్క్. మిల్క్లో ఇంకా అన్ని అన్ని టైప్స్ ఆఫ్ మిల్క్ ఈ ఏరియాలో ఉంటాయి. ఇక్కడ చూడండి ఆల్మండ్ మిల్క్, ఇక్కడ ఇంకా లాక్టోస్ ఫ్రీ మిల్క్, ఇక్కడ ఏ టూ మిల్క్. మేమైతే ఏ టూ మిల్క్ మా పాపకి యూజ్ చేస్తాము. అండ్ ఇది వచ్చేసి ఇంకా మేము యూజ్ చేస్తాం regular milk, whole milk. And ఇంకా ఇవి ఓట్ మిల్క్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ ఈ ఏరియాలో baby wipes, baby wipes, baby diapers అవన్నీ కూడా ఉంటాయి. ఈ బేబీ వైప్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. మేము మా పాపకి ఎప్పటి నుండో ఇవే యూజ్ చేస్తున్నాము.
అండ్ నెక్స్ట్ ఇక్కడ diapers, Huggies and Costco own brand, Kirkland brand అవి కూడా ఉంటాయి డైపర్స్లో కూడా వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ వాటర్ బాటిల్స్, టిష్యూస్, బౌంటీస్ అవి ఉంటాయి. వాటర్ బాటిల్స్ ఫార్టీ ప్యాక్ అలా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సిల్వర్ ఫాయిల్స్, బేకింగ్ షీట్స్ అవి ఉంటాయి. ఇలా స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ పార్టీ సప్లైస్, పార్టీస్కి మన napkins, paper paper plates, bowls అవన్నీ ఉంటాయి. సో బల్క్లో ఉంటాయి ఇక్కడ అన్నీ కూడా. చూడండి ఇలా బల్క్లో, చాలా బల్క్లో ఉంటాయి కప్స్, ప్లేట్స్ ఇవన్నీ కూడా. ఈ ర్యాక్లో వచ్చేసి ఇంకా Tide liquids, dish washing liquids అవన్నీ. ఇవి కూడా అంతే పెద్ద పెద్ద ప్యాక్స్లో ఉంటాయి. బేసిక్గా ఏంటంటే కాస్ట్కోలో అన్నీ బల్క్ అమౌంట్లో ఉంటాయి కాబట్టి చాలా రోజులు వచ్చేలాగా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి మన పానీపూరి కూడా ఉంది, ఇండియన్ పానీపూరి. ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ నైన్ నైన్ ఉంది. ఇంక ఇక్కడ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ ఇలాంటివన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సెస్, కాస్ట్కోలో డ్రెస్సెస్ అలాంటివి కూడా ఉంటాయి. కిడ్స్ డ్రెస్సెస్ అండ్ పెద్దవాళ్ళవి అవి కూడా ఉంటాయి. క్వాలిటీ కూడా బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం ట్యాబ్లెట్ సెషన్స్, ఆయింట్మెంట్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి ఇంకా వైటమిన్ ట్యాబ్లెట్స్, వైటమిన్ ట్యాబ్లెట్స్ అన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ వైటమిన్స్ ఉంటాయి. Vitamin B twelve, fish oil tablets, allergy tablets అలాంటివన్నీ కూడా ఉంటాయి. నార్మల్గా ఇండియాకి వెళ్ళేటప్పుడు పేరెంట్స్కి అలాంటి వాళ్ళకి మాత్రం ఇవి తీసుకెళ్తే బెస్ట్ ఆప్షన్ నన్ను అడిగితే. అంటే నార్మల్గా అన్ని వైటమిన్స్ మనకి ఉండవు కాబట్టి ఇలా మల్టీ వైటమిన్స్ అలాంటివి తీసుకెళ్తే బెటర్. ఇక్కడ చూడండి వాటి price around twenty one dollars, twenty five dollars అలా ఉంటాయి. ఆల్ అన్నీ ఇంకా వైటమిన్ డి త్రీ అలాంటివి అన్నీ. అండ్ కిడ్స్కి కూడా ఉంటాయి. Around five around five years అలా ఆ ఏజ్ నుండి ఉంటాయి. ఇక్కడ చూడండి ఇవి చిన్నపిల్లలకి మల్టీవైటమిన్ గమ్మీస్. ఇక్కడ వచ్చేసి next beauty products like lotions, sunscreens అలాంటివన్నీ కూడా ఉంటాయి. ఐ క్రీమ్స్ అవన్నీ. ఇవన్నీ కూడా like two two packs, three three packs అలా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ చూడండి సెరవే లోషన్స్ అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ టూత్ పేస్టెస్, బ్రషెస్ అవన్నీ కూడా. ఇవి around four four pack, five five pack అలా ప్యాక్ చేసి ఉంటాయి. Around sixteen dollars, seventeen dollars అలా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి body wash, body wash and soaps ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇవి కూడా అంతే two two packs, three three packs. Soap soaps వచ్చేసి అరౌండ్ ఫైవ్ ప్యాక్స్ అలా. ఇక్కడ చూడండి బ్రషెస్, బ్రషెస్ కూడా అంతే అన్నీ టెన్ ప్యాక్స్, ఫైవ్ ప్యాక్స్ అలా పెట్టే ఉంటాయి. ప్రతి ప్రతి దాంట్లో మినిమం టెన్ అలా ఉంటాయి. ఫైనల్గా అయితే ఇవన్నీ ఐటమ్స్ మేము తీసుకున్నాము. కొన్ని ఫ్రూట్స్ అండ్ పాపకి యోగట్ కప్స్ అవి తీసుకున్నాము, బెర్రీస్ అలా. ఇది ఇది వచ్చేసి పాపకి యోగట్ కప్, ఇది తన ఫేవరెట్. ఇంకా బయటికి వచ్చేసాం. ఇక్కడ next tyre center, tyre repair center ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.